సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో తల్లి దేని గురించి ఆలోచించకుండా వెంటనే నన్ను తాకుబిడ్డ, లక్షల్లో ఒకరికి మాత్రమే ఈ అవకాశం వదులుకోవద్దు తల్లి అని బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారని మనం సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీకు కష్టం వచ్చినప్పుడు నన్ను తలుచుకో. నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానో విని అర్థం చేసుకో. రేపటి కల్లా మంచి సమయం నీకు ఆరంభమవుతుందమ్మా. నీ మనసు ఆనందించేలా అంతా మంచిగా జరుగుతుంది తల్లి. ఎలాంటి అడ్డంకులు ఉండవు. నువ్వు ఏం చేయాలనుకునేది ఎలాంటి ఆలోచన లేకుండా ఆరంభించు, అంతా మంచి జరుగుద్ది. నీ వెంట నీ బాబా ఉండగా నీకు ఏది కూడా జరగనివ్వను. నీకు ఉండే దిగులు అంతా తీర్చి ఆనందం కలిగిస్తాను. నువ్వు నా బిడ్డవు బిడ్డ. ఇక నువ్వు కన్నీరు పెట్టనవసరం లేదు. నువ్వు అనుకునేది జరిగే తీరుతుంది. ఆనందంగా జీవిస్తావు. నువ్వు ఆనందంగా ఉండకూడదు అని అనుకునేవారు కూడా ఉన్నారు బిడ్డ. నీకు నేను తోడుగా ఉన్నాను తల్లి. నన్ను మీరు ఎవ్వరూ నిన్ను ఏమీ చేయలేరు. నీకు కష్టాలను కలిగించకుండా చేయటానికే నీ దగ్గరకు వచ్చాను. ఇక దేనికోసం బాధవద్దు. నీకు పేరు ప్రతిష్టలు సిరి సంపదలు కల్పిస్తాను. ఇక ఏ కోరిక తీరని కోరిక లేకుండా చేస్తాను. నువ్వు అనుకునేది చాలా రోజులుగా తీరని కోరిక తీరబోతుందమ్మా. దిగులు వద్దు తల్లి. నీ పోరాటకాలం ముగిసిపోయింది. ఇక ఎలాంటి ఆటంకం లేకుండా నీ జీవితం సాఫీగా సాగిపోతుంది. నన్ను నమ్ము, నన్ను నమ్మి ధైర్యంగా ఉండు. నీకు ఒక అతిశయ అద్భుతం కలగబోతుంది. నువ్వు తలిచి చూడని ఆనందం అదృష్టం చూస్తావు. నీకు మంచి జరగకూడదు, నువ్వు ఎదగకూడదు అనుకునేవారు నీ దగ్గర ఏదో ఒకటి మాట్లాడి నిన్ను కష్టపెట్టి వాళ్ళు సంతోషపడే వాళ్ళు కూడా ఉన్నారు బిడ్డ. అలాంటి వారు నిన్ను చూసి ఆశ్చర్యపోయేలా నీకు జీవితం ఏర్పరుస్తాను. నిన్ను ఏడిపించే వారికి మంచి సమాధానాన్ని నేనిస్తాను. సదా నన్నే స్మరించే నా బిడ్డవైన నీకు నీ మనసులోనే నేనున్నాను తల్లి. నా పూజలు జరిగే నీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటాను. నీకు కష్టం, నీ ఇంట్లో దరిద్రం అంతా తరిమి కొట్టేస్తాను బిడ్డ. తల్లి, జరిగిపోయిన కాలం తలుచుకుంటూ ఉండవద్దమ్మా. అలా తలుచుకొని తలుచుకొని నువ్వు ఆనందిస్తున్న ఆనందమైన సంతోషమైన జీవితాన్ని మర్చిపోతున్నావు. దిగులు చెందకు, నన్ను నమ్ము, అంతా మంచే చేస్తాను. అన్ని సమస్యలు తీర్చి ఆనందం అందిస్తాను.
నీ బాబా మీద నమ్మకంతో ఉండు. ఆ నమ్మకం ఎప్పుడు కూడా వృధా కానివ్వను. ఎక్కువగా ఆలోచించడం వల్ల ఏది తప్పు, ఏది మంచిది, ఏది చేయకూడదు అని తెలుసుకోలేకపోతున్నావు. దేని గురించి కూడా సరిగ్గా అంచనా వేయలేకపోతున్నావు తల్లి. అనవసరంగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావమ్మా. వ్యతిరేక ఆలోచనలకు నీ మనసులో చోటు ఇవ్వద్దు. నీకు అండగా నీ బాబా ఉన్నాను. నీ జీవితంలో కష్టం, నష్టం, చెడు, మంచి, దుఃఖం, సంతోషం అన్నీ కలగలిపి ఉంటాయి. వీటి అన్నిటినీ దాటాల్సిన సమయం వస్తుంది. అలా దాటాల్సిందే తల్లి జీవితం అంటే. నీ మనసుని పక్వపరుచుకో. అందరితో ప్రేమగా ఉండు. అలానే ప్రేమ కోసం ఎవ్వరికీ బానిస మాత్రం కాకూడదు. నీ భవిష్యత్తును నీ బాబా మంచిగా మలుస్తాను తల్లి. నీ సాయి నీతో ఉండాలని నమ్ము. నీ బాబా నీతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.